హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన ABHA card అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసుకుందాం. సో అందుకోసం మీరు క్రోమ్ ఓపెన్ చేసి ABHA అని చెప్పేసి ఎంటర్ చేయాలన్నమాట, Ayushman Bharat health account కోసం. సో ABHA enter చేసిన తర్వాత ఇక్కడ మనకి ABHA అనే ఆప్షన్ చూపిస్తుంది సైట్. ఆ సైట్ మీద మనం క్లిక్ చేయాలి. సో ఈ సైట్లో మనకు హెల్త్కి సంబంధించిన అన్ని రికార్డులు అనేవి పొందుపరుస్తారనమాట. ఇన్ ఫ్యూచర్ మనకైతే యూజ్ అవుతుందని చెప్పేసి. సో సైట్ అనేది మనకు లోడింగ్ అవుతుంది. సో సైట్ ఓపెన్ అయిన తర్వాత సో నాకు ఆల్రెడీ ABHA card ఉంది అనమాట. సో నేను అందుకోసం డౌన్లోడ్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా క్రియేట్ చేసుకోవాలో. సో అందుకోసం find ABHA using mobile number అన్న ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. మనకు లాగిన్ పక్కకైతే చూపిస్తుంది. సో వన్స్ మీరు ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. అంటే మీరు ABHA కార్డ్కి ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో, అంటే మీ ఆధార్ కార్డ్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మనకు అంటే మన ఆధార్ కార్డ్ మొబైల్ నెంబర్కి ఎన్ని ABHA కార్డులు లింక్ అయినా ఇక్కడ చూపిస్తుంది మన ఫ్యామిలీ మెంబర్స్లో. సో మీరు ఏ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ డాట్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసి యూజింగ్ ఆధార్ OTP ద్వారా అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఆధార్ OTP ద్వారా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో వన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత సో మీకు OTP వెళ్ళడం జరుగుతుంది అనమాట. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో సో దానికి OTP వెళ్ళడం జరుగుతుంది. ఆ OTPని మీరు ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మన కార్డ్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. సో ఈ కార్డ్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు, పాస్వర్డ్ సెట్ చేసుకోవచ్చు, అదేవిధంగా డీలింక్ చేసుకోవచ్చు, సో డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు స్క్రోల్ డౌన్ చేసుకుంటే పైన మనకు డౌన్లోడ్ ABHA card అన్న ఆప్షన్ అయితే చూపిస్తుంది కార్డు పైన. సో నేనైతే కార్డు పైన డౌన్లోడ్ ABHA card మీద ఆప్షన్ అయితే క్లిక్ చేశాను. సో నాకు ABHA card అనేది డౌన్లోడ్ అయిపోయింది. సో ఇక్కడ మనం ప్రింట్ PVC card మీద కూడా క్లిక్ చేసుకోవచ్చు, ప్రింట్ ABHA card మీద కూడా క్లిక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మన ABHA card అనేది మనమైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనము ABHA card అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో చూసుకుందాం అన్నమాట. నేనైతే లాగౌట్ అయితే చేశాను. సో మళ్ళీ బ్యాక్ వచ్చేసి క్రియేట్ ABHA number అని చెప్పేసి ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. సో బై యూజింగ్ మనకు డ్రైవింగ్ లైసెన్స్ ద్వారా క్రియేట్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఆధార్ ద్వారా కూడా క్లిక్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఆధార్ ద్వారా అయితే క్లిక్ చేస్తున్నాను అనమాట. సో వన్స్ ఆధార్ ద్వారా అయితే క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. సో ఎవరైతే ABHA card create చేసుకోవాలనుకుంటున్నారో సో మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. వన్స్ మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది చెక్ చేసుకొని అగ్రి బటన్ మీద క్లిక్ చేయాలి అనమాట. వన్స్ మీరు అగ్రి బటన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత so using Aadhaar OTP or face authentication అడుగుతుంది. ఆధార్ OTP మీద క్లిక్ చేసి క్యాప్చా బాక్స్లో మనకు అక్కడ నంబర్ క్యాలిక్యులేట్ చేసి ఎంటర్ చేయాలి ఎంత వస్తుందని చెప్పేసి. నెక్స్ట్ బటన్ మీద మనం క్లిక్ చేసినట్టయితే సో మనకి ఆధార్ మనమైతే మన ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ లింక్ ఉందో దానికి OTP వెళ్ళడం జరుగుతుంది. సో ఆ OTPని మీరు ఈ బాక్స్లలో అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సో మీ యొక్క మొబైల్ నెంబర్ అని చెప్పేసి అడుగుతుంది. సో మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇందులో ఎంటర్ చేయాలి. వన్స్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ బటన్ మీద మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క ABHA card already exist అంటే నాకు ఆల్రెడీ ABHA card అని ఉంది కాబట్టి నాకు చూపించడం లేదు. ఎవరైతే కొత్తగా చేసుకుంటారో సో వాళ్ళ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది అందులో చూపించడం జరుగుతుంది. మీ ABHA card అనేది మీరైతే క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనమైతే ABHA card అనేది మనమైతే క్రియేట్ చేసుకోవచ్చు, అదేవిధంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ అయినా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా సమాధానం చెప్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం.